మొదటిగా సత్యవతి గారికి ఒకగానొక కుమార్తె అయినటువంటి వారి ఎస్తేర్ రాణి గారు వచ్చి సాక్ష్యాన్ని అందిస్తారు. శ్రద్ధగా విని దైవతలు పొందుకోవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాం.
వందనాలు. సంఘ బిడ్డలకు నా హృదయపూర్వక వందనాలు. సమయించిన నిత్యానంద బాబుకి నా వందనాలు. నా సాక్ష్యము, నా తల్లి జూన్ మూడో తారీఖున ప్రభువునందు నిద్రించింది. నా తల్లి నలభై సంవత్సరాలు నా తల్లి దేవుణ్ణి నమ్ముకుంది. యాభై సంవత్సరాలు, నలభై ముప్పై ఐదు సంవత్సరాలు, యాభై నా యాభై సంవత్సరాలు దేవుడి పూజలే చేసేది. దుర్గా పూజలు చాలా భయ భయంకరమైన పూజలు చేసింది నా తల్లి. తర్వాత ప్రభు దర్శించి నా తల్లిని ఎన్నుకున్నారు. ప్రభునందు ఆవిడని ఎన్నుకున్నారు. నా తల్లిని నాన్న ఎన్నుకున్నారు నా తల్లిని. అప్పటి నుంచి నా తల్లి నా తల్లి సన్నిధిలోనే నడిచింది. నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకుంటారు. ఎంతో మంచిది నా తల్లి, నీతిమంతురాలు. నా తల్లి చేసిన ప్రార్థనలు ఎంతో బహు బలమైనవి. నీతిమంతుల ప్రార్థన మొహ మనపూర్వకంగా బహు బలమైనది. నా తల్లి చాలా సత్యక్రియలు చేసింది. నా తల్లి ఎన్నో ధర్మకార్యాలు చేసింది. ఆమె మొదటి సంతానం అండి. నా తల్లి వాళ్ళమ్మకి మొదటి సంతానం. ఆవిడ తర్వాత ఎనమండుగురు సంతానం ఆవిడ తల్లికి. నా తల్లి తొమ్మిది సంవత్సరాలకి అది మారుమూల ఒక పట్టణంలో పుట్టింది నా తల్లి. మారుమూల గ్రామం అది, అబ్జరం అనే గ్రామం. ఆ తల్లి మొదటి సంతానం నా తల్లి. ఆ తల్లి తొమ్మిది సంవత్సరాలకి మా నానమ్మ విజయవాడ తీసుకొచ్చి మా నాన్నమ్మ మా అమ్మ మా మా నాన్నకి పెళ్లి చేసింది. మా తల్లిని వచ్చేసింది మా నాన్నమ్మ వెనకాల. అప్పుడు ఆవిడ వెనకాల ఇంకా తొమ్మిది ఎనమండుగురు సంతానం, వాళ్ళ చెల్లెళ్ళు తమ్ముళ్ళు వాళ్ళకి వచ్చేసింది. తొమ్మిదేళ్ళకి పెళ్లి చేసింది మా నానమ్మ. తొమ్మిది సంవత్సరాల నుంచి అండి నా తల్లి చదువుకోలేదు, అక్షర జ్ఞానం నా తల్లికి లేదు. కానీ లోక జ్ఞానం ఎంత జ్ఞానవంతురాలో, ఎంత తెలివైందో. కుటుంబాల్ని వాళ్ళ చుట్టాలు, బంధువులు, వాళ్ళ వాళ్ళ చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ఇటు నా నానమ్మ తరపు అందరినీ పెంచిందండి నా తల్లి. అందరినీ పోషించేది. పేదోళ్ళకి పేదవారిని ప్రేమించిన వాడిని యెహోవానికి అప్పించేవారు. అలాగ ప్రతి ఆ తొమ్మిదేళ్ళ నుంచి స్టార్ట్ చేసింది. నా నాన్న మిషన్ కుట్టేవాడండి. మా నాన్న టైలరు. ఆ రోజుల్లో రూపాయి అర్ధ రూపాయి తెచ్చి దొంగ చాటుగా నా తల్లి చేతిలో పెట్టేవాడంట మా నాన్న. అవి తీసుకెళ్ళి పక్కన వాళ్ళకి అన్నం వండుకోకపోతే ఆ ఇరుగు పొరుగులకి ఇచ్చేసేదంట, మీరు వండుకొని తినండి, మీరు పస్తుండొద్దని. అప్పటి నుంచి స్టార్ట్ చేసింది నా తల్లి ధర్మకార్యాలు. ఎన్ని చేసిందో, ఎన్ని నీతి క్రియలు. కడుపుకి అది కష్ట మంచి పదార్థం ఎప్పుడూ భుజించలా. అమ్మ నువ్వు తినమ్మా, నీకు బలం కావాలంటే వద్దమ్మా, దేవుడిచ్చిన ఆయుష్ ఉంటే, దేవుడిచ్చిన శక్తి ఉంటే నాకు బలం ఉంటుంది. నలుగురికి పెట్టేదేనమ్మా నాకు, అదే నాకు కావాలి, నా నీకమ్మ అనేది. నా తల్లి ఎంత ప్రార్థన చేసింది. సంఘం అంటే పంచ ప్రాణాలు నా తల్లి. దైవజనులు ప్రసాద్ అయ్య గారు నా మా పెద్దని వయసు, కొడుకు వయసే, మా అమ్మ కొడుకే ఆయన అసలు లెక్క అయితే. కానీ అయ్యగారు అయ్యగారు అనే పిలిచేది. శిరోమణి గారిని ఎంత ఇష్టమో, ఎంత బాండింగో. ఇరవై సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు నా తల్లి సన్నిధి పరిచయం చేసింది, వంటలు చేసింది. నా రెండు వందల మందికి అవలీలగా ఆ చేత్తో వండి పడేసేది నా తల్లి. కొంచెం లోబండి నా తల్లి, లోబి కుటుంబాన్ని బాధపరుస్తుంది. మేము బాధపడి నలుగురు బిడ్డలేను. మా అమ్మకి మా అమ్మ పెళ్ళైపోయి వచ్చాక నా ఐదుగురు బిడ్డలు ఇచ్చారు దేవుడు. మొదటి సంతానం మగబిడ్డ, రెండో సంతానం మగబిడ్డ. తర్వాత మొక్కులు మొక్కి కనిందంట నా తల్లి, మొక్కులు మొక్కి కనిందంట, ఆడపిల్ల కావాలి. పుట్టాను, ఆ పేరు పెట్టుకుంది. కానీ దేవుళ్ళకి వచ్చాక ఒక ఆడపిల్లని ఇచ్చాక మళ్ళీ ఇద్దరు మగబిడ్డలు పుట్టారు. ఐదుగురు సంతానం. నా నాన్న ఒక్కడే, మా నాన్నమ్మకు ఒక్కడే, మా అమ్మకి ఐదుగురు సంతానం ఇచ్చాడు దేవుడు. ఐదుగురు సంతానాన్ని కష్టపడింది, ఎంతో కష్టపడింది. మార్కెట్కి నడుచుకొని వెళ్ళిపోయేది. ఇక్కడే ఇదే స్థలంలో మా అమ్మ కొట్టుండేది, చిల్లర కొట్టు పెట్టుకుంది. మా నాన్నకి కొద్ది బాధ్యత తక్కువ. మా నాన్నకి ఎంత పార్టీల్లో తిరిగేవాడు. నా బిడ్డలు పెంచాలి, నా కుటుంబాన్ని పోషించాలి తెలివిగా. ఆవిడ మా కుటుంబమే కాదు, ఆవిడ చెల్లెళ్ళు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ రక్త సంబంధికులు పోషించేది. ఆ వెళ్ళి మార్కెట్కి నడుచుకొని వెళ్ళిపోయేది. పది ఐదు రూపాయలు రూపాయి రిక్షా అప్పటికి ఎక్కల నా తల్లి. చెప్పులు పది రూపాయలు కూడా కాదు అప్పుడు, వేసుకోవాలి నా తల్లి. అంత కష్టపడింది, నీతిమంతురాలు, చాలా కష్టజీవి. బొమ్మకులు ఎనభై ఐదు సంవత్సరాల దాకా నా తండ్రి ఆయుష్ ఇచ్చారు. ప్రాణాన్ని ప్రేమించిందండి నా తల్లి. అమ్మా ఎనభై డెబ్బై సంవత్సరాలు అధిక బలమైతేనే ఎనభై అమ్మ దేవుడు అడుగమ్మా, అమ్మా ఈ బాధ వద్దమ్మా నీకు, మేము ముసలమైపోతున్నాం, మేము వృద్ధులమైపోతున్నాం, నీకేదో చేయలేం కదమ్మంటే నాకు ప్రాణం కావాలమ్మా, చచ్చిపోమంటావా నన్ను, నాకు దేవుడు ఎంతవరకు ఇస్తే అంతవరకు నేను బ్రతుకుతాను, నన్ను నాతో నన్ను దెబ్బలాడేది నాతో. ప్రాణాన్ని ప్రేమించిందండి నా తల్లి. ప్రేమించినట్లుగానే దేవుడు అలాగే నడిపించారు. ముప్పై ఐదు సంవత్సరాలు ఆవిడ బాప్తీసం పొంది ఇక దేవుళ్ళకి ప్రార్థన మూలిగేది. ముసలితనంలో కూడా ముసలు నీతివంతుల ప్రార్థన చిగుర్చి పడుతుంది, ఇలా బోర్లు పడేది నా తల్లి. మో మోకరించకంటే ఇలా బోర్ల పడి వాళ్ళ సంఘము, వాళ్ళ సేవకులు, వాళ్ళ బిడ్డలు, నా మా మా సంతానం, మా బిడ్డలు బిడ్డలు తరతరములు అందరినీ తీసుకురా తండ్రి, అందరినీ రక్షించు, నా బిడ్డలందరినీ రక్షించు నా తండ్రి అని ప్రార్థన చేసేది. ముమ్మారు ఏ కూచామున లెగిసేది మరియమ్మలాగా. ప్రభువారి సమాధికి వచ్చినట్టు మరియమ్మ అలాగే లేసిపోయి మోకరించేసేది, ప్రార్థన చేసుకొని మళ్ళీ పడుకునేది. ఒంటరిగానే ఉండేదండి, మా దగ్గరికి వచ్చేది కాదు. మీరు ఎవ్వరు ఉండరమ్మా, నాకు నలుగురు కావాలమ్మా, నాకు నలుగురు కావాలి, నాకు నలుగురు కనబడాలని నలుగురు బిడ్డల దగ్గరికి రాలా. మేము బడికి వచ్చేవాళ్ళం, అమ్మ మా దగ్గరికి వచ్చేయమ్మా మేము చూసుకుంటే రాలా. నా సొంత ఇల్లు నేను కష్టపడి కట్టుకున్నది, మా అమ్మ కష్టమేనండి ఆ ఇల్లు, మా అమ్మ కష్టార్జితం, మా అమ్మ ఎంత కష్టపడి కష్టపడి కట్టుకుంది ఆ ఇల్లు. అందులో ప్రతి కష్టం మా అమ్మదే, మా నాన్నది కూడా లేదు. అలా కష్టపడి కట్టు నా ఇంట్లోనే నేను మరణం అవ్వాలమ్మా అని నా తల్లి రూపాయిగా బాధపడేది కాదు. వంద రూపాయలు ఉంటే ఎవరు పోక పస్తులు ఉన్నారా, ఎవరు ఆకలితో ఉన్నారా, వాళ్ళ పొట్ట చూసేది నా తల్లి. ఎన్ని పెళ్ళిళ్ళు, ఎన్నో ధర్మకార్యాలు, ఎంతమందికి జీవితాలు కట్టిందండి. ఎదవరాలకు పెళ్ళిళ్ళు చేసేది, భర్తలు చచ్చిపోయిన వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేది నా తల్లి. నేను తిట్టే తిట్టి నీకు ఎందుకమ్మా ఇలాంటి పనులు అంటే, ఏంటమ్మా వాళ్ళకి జీవితం అమ్మా, ఒకరు వాళ్ళకి జతపరిస్తే వాళ్ళ జీవితం నిలబడుతుందమ్మా అనేది నాకు నచ్చేది కదా. మీరు చెప్పకపోవడమే నాకు అలాంటి మా అమ్మ ఆవిడ స్వభావం వేరు, నా స్వభావం వేరు. కానీ నా తల్లిలా మేము ఎవరూ చేయలేదండి. చెప్తున్నాను, మేము బిడ్డలమే, ఆమె కడుపునే పుట్టాం, రక్త సంబంధికులమే. ఆవిడ చేసిన ధర్మకార్యాలు, ఆవిడ చేసిన గొప్ప కార్యాలు, అందరినీ ప్రేమించేది. తర్వాత దేవుణ్ణి నమ్ముకున్నాక ఇక సంఘాన్ని, వాళ్ళ బిడ్డలు, కుమారులు, నాలుగు తరాలు నా తల్లి చూసిందండి. నాలుగు తరాలు నా తల్లి చూసింది. ఆరు సంవత్సరాలు అయింది. వాళ్ళ చర్చిలో పాస్టర్ గారు ఎవరమ్మా అన్నారంటమ్మా, సత్యవతమ్మ, సుగుణమ్మ పేరండి, నా తల్లి పేరు సుగుణమ్మ పెట్టారు పాస్టర్ గారు, ప్రసాద్ పాస్టర్ గారు. సుగుణమ్మ గారు, మీరు ఇంతమంది సంతానాన్ని ఎత్తారు కదా, మీరు మీరు పేపర్లు పేరు పెట్టుకో వేయించుకోండి అన్నారంట. పెద్ద కొడుకుని సంప్రదించి నలుగురు కొడుకుల్ని, ముగ్గురు కొడుకుల్ని నన్ను భోజనాలు పెట్టి మా అందరికీ ఫోటోలు వేయించి, మనిషికి ఫోటో ఇచ్చింది. మాకు ఎప్పటికీ ఉన్నాయి కుటుంబ ఫోటోలు. పేపర్లు వేయించుకుంది నా తల్లి. ఆరు సంవత్సరాలు ఇవి దాచుకున్నాను నేను గుర్తు. నా తల్లి మరణం అయిన తర్వాత నేను అందరికీ చూపించాలని ఇది నేను దాచుకున్నాను ఈ పేపరు. ముప్పై నలభై మంది సంతానం నా తల్లికి. అయ్యి నలుగురు బిడ్డలు, కోడళ్ళు, అల్లుడు, మనవళ్ళు, మనవరాళ్ళు, మును మనవళ్ళు, మొత్తం నలభై రెండు సంతానం. ఎంత ధన్యురాలు నా తల్లి. ఆఖరికి శనివారం ఒకటో ముప్పై ఒకటో తారీఖున ఏకుజామున ప్రార్థనకు లేచిందంట. ప్రార్థనకు లేచి బాత్రూమ్ వచ్చిందని నాకు వెళ్దామనేసరికి జారి పడిపోయింది. మేము ఎవ్వరూ లేని దగ్గర పడిపోయి సట్టిరిగింది.
ఈ తర్వాత ఎన్నో తర్వాత శ్రమలు లేవు నా తల్లికి. శ్రమ అనుభవించాల దేవుడు మేలులే. ఆవిడ చేసిన ప్రార్థనకి తల కింద ఎప్పుడు వేలు, సంచిలో వేలుండేవి, కానీ తినేది కాదు. పది మందికి పెట్టాలి. ఎవరు కడుపుతో ఆకలితో ఉన్నారు ఆకలి చూసేది, పది మందికి పోషించేది. పేదోళ్ళకి లక్షలు లక్షలు సంపాదించింది నా తల్లి. బిడ్డలకి పది మందికి పోగేసుకుంది. ఇక్కడే విత్తన విత్తనములు పరలోకంలో దాచుకుంది నా తల్లి. అక్కడ బంగారపు నదిలో బంగారపు మేడగదిలో నా తల్లి ఇప్పుడు నివసిస్తుంది. ప్రభువు రెండు రెండు పార్శ్వములకు కూర్చుంది నా తల్లి. నేను సాక్ష్యం చెప్తున్నాను నా తల్లి గురించి. అంత క్రియలు, సత్యక్రియలు చేసింది నా తల్లి, ధర్మ కార్యాలు చేసింది నా తల్లి. ఎంత మంచిదో. ముసలితనం అయ్యాక శాదస్తం వస్తుంది, ఎవరికైనా వస్తుంది వయసు అయిపోయాక. అప్పుడు గొణుగు మొదలెట్టింది, నన్ను చూడట్లేదు, నాకు పెట్టట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు. ఇది గొణుగుడు మొదలుపెట్టింది. తిట్టేదాన్ని, అమ్మా నీ దగ్గర తల కింద వెయ్యి పదివేలు ఉంటున్నాయి, నాలుగు వేలు నువ్వు తినమ్మా అనేదాన్ని. నేను తిన్న కొనుక్కొని తిన్న అలవాట్లేదు ఆమెకి. పట్టుమని వంద రూపాయలు వెళ్ళి ఆ రోడ్డు మీద కొనుక్కొని తిన్న నా తల్లికి చేతకాల. కానీ అలాగే బ్రతికింది ఎనభై ఐదు సంవత్సరాలు. ఏడు కాళ్ళ వలె సన్నిధి విడిచిపెట్టల, పరుగు పెట్టేది. ఆదివారాలు అమ్మ ఆవేశం వచ్చేస్తుంది అనేది మేము నాకు ఫోన్ చేసేది, అమ్మ ఆవేశం వస్తే ఎందుకు వెళ్తున్నావు చర్చికి వెళ్ళకు, నువ్వు ఇంట్లో స్తుతించుకో, పడుకొని స్తుతించుకో, పడక మీద స్తుతించుకంటే నాకు మనశ్శాంతి ఉండదు, నేను మందిరంలోనే వెళ్ళాలని. ఒక తల్లి అంట ఎవరో ఒక జతపరిచారు ఒక బిడ్డ నాకు శంకలో చేయి పెట్టి కర్ర పట్టుకొని స్నానం చేసి తెల్ల చీర కట్టుకుని, ఆ తెల్ల చీరలు కూడా నన్నే అడిగేది. ప్రతి పండగకి తెల్ల చీర కొనిపించుకునేది నా చేత. తెల్ల చీర కట్టుకొని తెల్ల జాకెట్ వేసుకొని మల్లె పూలాగా నా తల్లి. మల్లె పువ్వు ఎంత పరి మంచి పరిమళ వాసనో, నా తల్లి పేరు పోయబడిన పరిమళ తైలంతో సువాసన కలదు నా తల్లి. అంత సువాసనగా తెల్లగా అందంగా ముత్యంలా కడగబడిన ముత్యం నా తల్లి. నడుచుకొని అమ్మ దారి పొడుగున పడిపోతామమ్మా, నీకు గుండెలో స్టంట్ వేశారమ్మా, అమ్మ ఆవేశం వచ్చి వద్దమ్మంటే నా దేవుని మందిరములోని శుక్రవారం ప్రార్థన విడిచిపెట్టలా, బుధవారం ఉపవాస గుడికి విడిచిపెట్టలా నా తల్లి, శనివారం సిద్ధపాటు ప్రార్థన విడిచిపెట్టలా నా తల్లి, ఆదివారం పునరుద్ధరణ ఆదివారం ప్రార్థన విడిచిపెట్టలా నా తల్లి. ఓపుకున్నంతకాలం రెండు వందల జనగని ఆ పాస్టర్ గారు రెండు వందలు ఇచ్చేవారు కూరగాయలు తెమ్మని. ఆయన రెండు వందలు ఇస్తే వంద రూపాయలే తెచ్చేది, వంద రూపాయలే ఉండేది, వంద రూపాయలు సేవకుల చేతులు పెట్టేసేది. ఆయన ఏంటమ్మా అని, అయ్యగారు చాలండి ఇదే రుచి వచ్చేస్తుంది అయ్యగారు, నిజంగా రుచి వచ్చేది. ఆ కేజీ కందిపప్పు పాస్టర్ గారు ఇస్తే అర కేజీ కందిపప్పుతో రెండు వందల జనానికి సాంబార్ పెట్టేది నా తల్లి, కానీ రుచి వచ్చేది. అది దేవుని కృప. అలా అంత చక్కగా సంఘం భోజనాలు, ఆతిథ్యాలు, ఆ సంఘానికి ప్రార్థనలు, ఆ సంఘాలు ఆతిథ్యాలు. పాస్టర్ గారు నా పిల్లల పేరు మీద, నా పిల్లలు నా మనవరాలు బ్రతుకులు ఎలా ఉన్నాయి, నా నేను ప్రార్థన పెట్టుకుంటాను అయ్యగారు అంటే పెట్టుకమ్మా.
సంఘంలో ప్రార్థనలు ఇచ్చేవారు, మమ్మల్ని పిలిచేది, కొడుకులు పిలిచేది, కోడళ్ళు పిలిచేది, మనవ సంతానాన్ని పిలిచేది. వెళ్ళేవాళ్ళం, భోజనాలు పెట్టుకునేది. దాని దాని సదాతి శక్తి ఉన్నంత ఉన్నంతసేపు దశమ భాగములు, ప్రథమ గుప్పులు దేవుని దేవునికి ప్రతిదీ ఇచ్చింది నా తల్లి. అదంతా ద పరదేశంలో దాచుకుంది నా తల్లి, నిల్వ చేసుకుంది. భూమి మీద విత్తనాలు విత్తినవే పంట, మంచి పంట నా తల్లి అక్కడికి వస్తుంది. బంగారు పునీతు శనివారం పడిపోయిందంటే నాకు తెలియదు. నాకు సాయంత్రం వరకు ఫోన్ రాలే. నాకు సాయంత్రం ఆరింటికి చేశారు, మా పెద్దన్న చేశాడు. నాకు ఆ రోజు పెన్షన్ ఇవ్వలేదు, సర్లే పడిపోయింది తీసుకెళ్లారు హాస్పిటల్కి, చనిపోతుంది నేను అనుకోవాలి. ఆవిడ ప్రాణాన్ని ప్రేమిస్తుంది, ఆశిస్తారు ప్రభు, నా తల్లి బతుకుద్ది, నాకు ఇదే అనుకున్నాను. ఆయన నా కోసం నా దేవుడు నా ఆవిడ ప్రాణాన్ని ఉంచారు. సోమవారం పన్నెండు గంటలకి నేను విజయవాడ వచ్చానండి. వచ్చేసరికి చిన్న కొడుకు దగ్గర ఉన్నాడు. చెప్పులిప్పి ముందు మంచినీళ్ళు తాగి అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి, అమ్మా అమ్మా అని పిలిచి, వచ్చావు అమ్మని. రెండు కళ్ళల్లో నీళ్ళు ఇలా వదిలేసింది, గుట్టుడు గుట్టుడు నీళ్ళు. అమ్మ వచ్చానమ్మా, అమ్మా నీకు ఏమవుదమ్మా అని ముద్దు పెట్టుకొని నా తల్లి తల దగ్గర వెళ్ళి కూర్చొని నెమరు వేసుకుంటూ ఇక స్తుతి యాగాలు చెల్లించుకుంటూ నా తల్లి చేసి, ఇక అమ్మ అడుగమ్మా, అమ్మా అమ్మ ఆఖరి రోజు తల్లి అమ్మ అడుక్కమ్మా, తండ్రిని అడుగు, పరమ తండ్రిని అడగాలమ్మా, నీ ప్రాణాన్ని ఇప్పుడు వరకు ప్రేమించావు, ఇక మీదట అడుగమ్మా, ఇంకెన్నో రోజులు వద్దమ్మా, అమ్మ ఈ ఈ పరిస్థితి నీకు రాకూడదు తల్లి, నువ్వు చేసిన ధర్మకార్యాలు ఈ పరిస్థితిని రాకూడదమ్మా అంటే అప్పుడు మొదలెట్టిందండి. నేను వచ్చిన తర్వాత రెండింటికి మొదలుపెట్టింది, అమ్మ మంచినీళ్ళు పోయాని నోరు సాపింది, ఇన్ని మంచినీళ్ళు పోస్తే గుటకేసింది. ఇక అప్పుడు మొదలుపెట్టింది దేవుణ్ణి ఇలాగే చూపిస్తుంది లెక్కలు, నీకు నేను ఎంత చేశా, నేను ఇంతమంది నీకు సన్నిధికి ఎంత చేశాను, నేను నన్ను వేస్తావా మంచం మీద, బా భాష మాట్లాడుతుంది, ఎవ్రీ భాష మాట్లాడుతుంది నా తల్లి, నాకు అర్థమవుతుంది, భాష మాట్లాడుతుంది. ఏళ్ళతో లెక్క ఆయన పోరాడుతుంది, ఆయనతో ఇంకా పోరాడుతుంది, పోరాడు, అడుగు తండ్రిని, నీకు ఈ స్థితి రాకూడదమ్మా, నువ్వు చేసిన కార్యాలు ఇక్కడే సజీవ యాగముగా తన శరీరాన్ని సమర్పించుకుంది నా తల్లి. దేవుడికి అంత అనుబంధ అనుసంధానం చేసుకుంది నా తల్లి. సంఘంతోని సంఘ బిడ్డలతో వాళ్ళందరూ చిన్నోళ్ళు, మా అమ్మే పెద్దది అందరికన్నా, సంఘానికి మూల కంబం నా తల్లి, అన్యురాలు అన్యురాలు నా తల్లి. ఒక వెలుగుగా నన్ను రక్షించింది, నా బిడ్డలు రక్షించింది. వాళ్ళ బిడ్డలు ఎవరికి రక్షణ కాదు. రెండు రోజులు ఇంట్లో, మంగళవారం పద్ మూడు రెండింటికి పన్నెండింటికి నాకు ఇలా కాదు, నేను స్నానం చేసి నా తల్లి దగ్గర మోకరించి ప్రార్థన చేద్దాం, అప్పుడు ఆ ప్రాణానికి విడుదల వస్తుందని ముందు గబగబా వెళ్ళిపోయి స్నానం చేసి వచ్చి మోకరించి ప్రార్థన చేస్తున్నానండి.
నా ప్రార్థన ముగియలా, ఇంకా నేను కళ్ళు తెరవలా. నా తండ్రి పర పరదేశికి నా తల్లిని తీసుకెళ్ళిపోయారు, ప్రాణం వెళ్ళిపోయింది నా తల్లి. అలాగా పరదేశికి వెళ్ళిపోయింది నా తల్లి. యాత్రికులం బస్ ఇక్కడ లోకం అంత అశాశ్వత లోకం, శాశ్వత లోకం పరదేశం క్రైస్తవులకి. అక్కడ స్థలం నా తల్లికి సిద్ధపరిచారు నా ప్రభు. బంగారపు నిధి గదుల్లో నా తల్లి కూర్చుంది, ఆయన కుడి పార్శ్వ మీద కూర్చుంది నా తల్లి. అది చేసిన కార్యాలు, అది చేసిన నీతి క్రియలు, సత్యక్రియలు, సంఘానికి చేసిన ఆతిథ్యాలు, దేవునికి ఇచ్చిన బహుమానాలు, నా తల్లికి బహుమానాలు, నీ నీతివంతురాలు నా తల్లి. నేను చెప్పగలుగుతా సాక్ష్యం, నా తల్లి అంత మంచిది. నా చాలు, అంతకు మించి అధికాయుషి ఎనభై ఆయాస ప్రయాసే మనుషులకి, కానీ ఆయాసపడేది, ఊలుగులు, బలం లేదని, నొప్పులనేది తప్పదు. మరి నువ్వు ప్రాణాన్ని ప్రేమిస్తున్నావమ్మా, నువ్వు అలా కాదు, దేవుణ్ణి అడగాలమ్మా. అంటే నాకు ఆకలి పుట్టించయ్యా, జీర్ణశక్తి వయ్యా, నన్ను లేపయ్యా, నన్ను నడిపించయ్యా మందిరానికి, ఇలాగ అడిగేది నా తల్లి. అదే అలాగే తన కోరికనే తీర్చారు, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచారు. దాని హృదయ వాంఛ ప్రకారం ఎనభై ఐదు సంవత్సరాలు నడిపించారు. నలభై సంవత్సరాలు సన్నిధిలో నడిచింది, మోకరించింది ఆళ్ళ కొరకు, ఇంట్లో బిడ్డల కొరకు. ఇదిగో నా నా తల్లి ప్రార్థన తరతరములు, పిల్లల పిల్లల తరములు మాకు ఆశీర్వాదకరకాలు. నా తల్లి బ్యాంకులో బ్యాలెన్స్ దాయకపోవచ్చు, నా తల్లి ప్రార్థన దాసింది, బ్యాంకులో బ్యాలెన్స్ పెట్టింది నా తల్లి. అంత ప్రార్థనా పరురాలు, చదువు లేదు, అక్షర జ్ఞానం లేదు నా తల్లికి. వాగ్దానాలు పెట్టి ప్రార్థన చేసేది, అందరి కొరకు ప్రార్థన చేసేది. నాకు నాకు నిశ్చితగా నాకు తెలిసిన ఆ ప్రార్థన మా మేము నలుగురిమి, మా బిడ్డలకి తొమ్మండుగురు, వాళ్ళకి బిడ్డలు, ఇలాగ తరతరముల ఆ ప్రార్థన, నా తల్లి ప్రార్థన ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా మా ప్రా తను మా తల్లి ప్రార్థన నిత్యము నిలిచేదే. సియోను కొండ అనుములో నా తల్లి నిలిచినప్పుడు మా బిడ్డలను కూడా సియోను కొండ అనుములోనే మేము ఉంటాం. సంఘానికి వందనాలు చెప్తున్నాను. నా తల్లి ముగిసిపోయిందని మీరు ఎవ్వరు మమ్మల్ని విడిచిపెట్టొద్దు. నా తల్లి లేకపోయినా కూడా ఆమె సంతానం కొరకు మీ సంఘానికి రిక్వెస్ట్ అడుగుతున్నాను, మీరు ప్రార్థన చేయండి. వాళ్ళ బిడ్డలు రక్షింపబడాల. నలుగురు, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, వాళ్ళ సంతానం ఎవరు రక్షింపబడాల. ఒక్క నేను నా బిడ్డలే నేను రక్షింపబడ. అలాని మీరు ప్రతిదినం మీ ప్రార్థనలో, వ్యక్తిగత ప్రార్థనలో ఆ సత్యవతమ్మ చేసిన క్రియలు మీకు తెలుసు, నాకన్నా మీకు ఎక్కువ తెలుసు. నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు, చెప్పినంత వరకే నాకు తెలుసు. కళ్ళతో చూసింది మీరు, సంఘం చూశారు, సేవకులు ఎంత బాండింగో ప్రసాద్ గారికి మా అమ్మకి అయ్యగారు అనేది వయసు చా మా అమ్మ తల్లి వయసు ఆయనకి, కానీ అయ్యగారు అయ్యగారు ఇలా తీసుకెళ్ళి ప్రథమ గుప్పిళ్ళు, దశమ భాగాలు గుప్పిళ్ళతో పెట్టేది నా తల్లి, కడుపుకు తెల్ల నా తల్లి. అయినా మంచి మరణం ఇచ్చారు తండ్రి. నా తండ్రి నీతిమంతుడు, నా తండ్రి సజీవుడు, నా తండ్రి పరదేశికి నా తల్లిని తీసుకెళ్ళిపోయారు. నాకు ఆ సంతోషం చాలు. ఇంకెంతకాలం బ్రతికినా ఆ మంచం మీద ఎవ్వరూ చేయరు, చేసిన మాకు ఓపికలు లేవు. నిన్నుదే అడిగా, తండ్రి బాధపడతావా, నాకు ఓపిక లేదయ్యా, నాకే లేదు, నా వాళ్ళకే లేదు, బిడ్డలకే లేదు ఓపిక, వాళ్ళు వృద్ధాంపులకు వచ్చేసారు. నా తల్లిని బాధపడతావా, తీసుకెళ్ళవా నా తల్లిని, తీసుకెళ్ళిపోయ్యా చాలయ్యా, నా తల్లిని ముగించయ్యా, యాత్ర ముగించయ్యా. ఇలాగే స్తుతించాను ఇరవై నాలుగు గంటలే, ఎక్కువసేపు కూడా నా తల్లిని ఉంచలేదు, ఇరవై నాలుగు గంటలే మోకరించి ప్రార్థన చేస్తున్నాను. నేను కళ్ళు కూడా తెరవల. దాని కొడుకు రాణి కూడా కూర్చున్నాడు. నా కొడుకు వచ్చి గుమ్మం దగ్గర నుంచున్నాడు కిషోర్. వాళ్ళ అమ్మమ్మను విడిచిపెట్టలేక అక్కడ నుంచున్నాడు, చూస్తున్నాడంట. ముగ్గురు మేమున్నాం. నా తల్లి ప్రాణం అలాగ సజీవముగా యాగంగా పరదేశికి వెళ్ళిపోయింది. అయిపోయింది. అమ్మా అమ్మమ్మ చచ్చిపోయిందమ్మా అంటున్నాడు. అయిపోయిందిలే అమ్మ. ఏడ్చాడు వాడు, ఏడ్చాడు. వాడికి తల్లికి అంత బాండింగు అండ్ అంత ప్రేమతో పెంచుకుంది కొడుకు బిడ్డగా. దేవుని స్తోత్రం. ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. నా బిడ్డ చెప్పిన సాక్ష్యం కూడా మీరు వినమని వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
హల్లెలూయా. దేవుడు వారి తల్లి గారి పట్ల దేవుడు చేసినటువంటి వారికి సమయాన్ని ఇస్తే ఇంకా ఇంకో గంట అయినా చెప్పేటట్టుగానే ఉన్నారు. అది తీరనటువంటి అనుబంధం. దాంతోపాటు వారికి ఎప్పటి నుండో దేవుడి గురించి చెప్పబట్టి అవన్నీ ఆమెలో విత్తనం వలె అవి ఉన్నాయి కాబట్టి వారి హృదయం నిండా ఆ మాటలతోనే నింపుకొని ఉన్నది. ఆమె చనిపోయిన తర్వాత కూడా మేము కలిసినప్పుడు కూడా అలాంటి మాటలు ఎక్కువ చెప్తూ ఉండేవాళ్ళు. ఇగో మా తల్లి ఇలా చెప్పేది, ఇలా ఉండమనేది, అలా ఉండమనేది. నిన్న కలిసినప్పుడు కూడా ఆమె ఒకటే మాట అన్నారు, మేము హిందువుగా ఉన్నప్పుడు ఆమె దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మా అమ్మగారిని నేనే తిట్టాను, ఇదిగో మొండమోసిన దానిలాగా ఉన్నావు, బొట్టు తీసేసావు, ఆ దేవుడిని నువ్వు నమ్ముకున్నావు, నువ్వు వెళ్ళింది కాకుండా నా కుమార్తెను నమ్ముకోమంటున్నావు, నన్ను నమ్ముకోమంటున్నావు, నువ్వు ఎలాగో దిగిపోయావు, మమ్మల్ని కూడా దిగమంటావా అని చెప్పి ఎన్నో మాటలు తిట్టాను, ఎన్నో మార్లు నేను అవమానపరిచాను. కానీ నా తల్లి చేసిన ప్రార్థన కానీ, ఆమె చెప్పినటువంటి మాటలు కానీ, దైవజనులు చేసినటువంటి ప్రార్థన దేవుని దగ్గరికి నడిపించింది అని చెప్పి నిన్న సాక్ష్యం చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది. నిజమే, ప్రార్థన వ్యర్థం కానే కాదు. ప్రార్థించడం నీ వంతు అయితే కార్యం చేయటం నా వంతు అన్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఆమెకున్నటువంటి విశ్వాసం చాలా గొప్పది. ఎంత విశ్వాసం అని అంటే, ఈనాడు దేవుని మందిరానికి రావటానికి చాలామంది వెనకం చేస్తారేమో కానీ ఆమెకి స్టంటే స్టంట్ జరిగింది. మరలా ఆమె నడవటానికి కూడా ఓపిక లేకపోతే ఆ యొక్క వంకీకరణ పట్టుకొని వచ్చేది. అదే రీతిగా మన సంఘానికి వచ్చేటువంటి లక్ష్మి గారు కూడా ఆమెని.